రాయదుర్గంలో ప టెన్ మెంబర్స్ పది మంది ఉన్నారు హిమోఫీలియా బాధితులు. వాళ్ళు ఇక్కడికి రాలేని పరిస్థితి, నడవలేని పరిస్థితి, మంచానికి పరిమితము అలా ఉన్నారు. కాబట్టి మేము ఏమో కొద్దిపాటి నడుస్తున్నాం కాబట్టి ఇక్కడ చూడండి, మాది కాళ్ళు ఇలా ఇలా వండుకొని కూడా మేము వచ్చి ఇలా వండుకొని కూడా వచ్చి వినతి పత్రాలు ఇచ్చినాం. చూపాను నన్ను కూడా, ఈయన కూడా, ఈయన గారు కూడా, ఈయన గారు కూడా ఇలా ఉండి కూడా బాలేని కూడా ఉండి కూడా మేము మెడిసిన్స్ కోసము ప్రతి మండలాల్లో ఇదే మన స్టేట్ వైడ్ ఎక్కడ లేవు, మాకు ఇవ్వాల్సిందిగా మేము కోరుచున్నాము.
జన్యుపరంగా సంక్రమించే హిమోఫీలియా వ్యాధిగ్రస్తులకు అవసరమైన మెడిసిన్స్ ప్రభుత్వ వైద్యశాలల్లో గత నాలుగు నెలలుగా అందుబాటులో లేని కారణంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని పలువురు బాధితులు తెలిపారు. సోమవారం మధ్యాహ్నం పన్నెండున్నర సమయంలో రాయదుర్గం తహసీల్దార్ కార్యాలయంలో ఈ మేరకు తహసీల్దార్ నాగరాజును కలిసి బాధితులు వినతిపత్రాన్ని అందజేశారు. పాటిల్ సదాశివరెడ్డి ఆధ్వర్యంలో బాధితులు పలువురు మాట్లాడుతూ హిమోఫీలియాతో ఒక్క రాయదుర్గంలోనే పది మంది బాధపడుతున్నారని, ఉమ్మడి జిల్లాలో రెండు వందల మందికి పైగా ఉన్నారని, తాము తప్పనిసరిగా వేసుకోవాల్సిన ఇంజెక్షన్ అందుబాటులో లేదన్నారు. ప్రైవేటు ఆసుపత్రుల్లోనూ దొరకని పరిస్థితి నెలకొందన్నారు. ప్రభుత్వం వెంటనే అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఈ మందులు అందుబాటులో ఉంచాలని బాధితులు కోరారు.
రావడం లేదు.
అనంతపురంకి వస్తుంది సార్ పెద్ద హాస్పిటల్.
ఫ్యాక్టరీస్లో.
అనంతపురము, కళ్యాణదుర్గము.
వన్ ఇయర్ నుంచి కళ్యాణదుర్గం వస్తున్నది.
ఉమ్.
మొత్తం అంతా స్టాప్ చేస్తారు ఇప్పుడు సార్.
ఇప్పుడు
అంటే ఎవరు స్టాప్ చేశారు దాన్ని?
గవర్నమెంట్.
మెడిసిన్ తేవడంలో మీకు మెమోరాండం ఇస్తాను.
వచ్చారా మెడికల్ వాళ్ళకి ఏమైనా దృష్టి తీసుకెళ్ళినారా?
ఫస్ట్ మీకు ఇస్తే మీరు కలెక్టర్ పంపిస్తే కలెక్టర్ ఉంటే వాళ్ళు అంటే అన్నీ
ఇస్తాం, నిజమే పంపిద్దాము. కానీ మెడికల్ ఆఫీసర్స్ ఉన్నారు కదా, ఒకసారి కలిసి మాట్లాడి ఏం ఇష్యూ ఏం జరిగింది అనేది
అవును సార్. నేను ఉద్దేశం కొంత పెట్టాను.
మొత్తము టోటల్ అనంతపురం జిల్లాలో టూ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు సార్.
అది కనుక్కున్నారు ఏమన్నా? ఉమ్.
ManaRayadurgam దాదాపు ఎనిమిది పది మంది ఉన్నాము.
ఉమ్.
అది మెడిసిన్ చాలా కాస్ట్లీ.
ఉమ్.
సో ఏమన్నా మనకి దెబ్బ తగిలిందంటే బ్లీడింగ్ అయితే నిలబడడం లేదు. అట్లా నేను
ఆ మెడిసిన్ లేదా మనకి రాయదుర్గంలో?
ఆ, లేదు సార్, ఇక్కడ కానీ లేదు సార్ రాయదుర్గం.
మెడిసిన్ ఎక్కడా లేదు. ఈ మొత్తం ఇప్పుడు నాలుగైదు నుండి తెప్పిస్తాను, గవర్నమెంట్ హాస్పిటల్ తెస్తారు. అట్లా ఏమన్నా ప్రాబ్లం వస్తే అక్కడ పోయి వేయించుకొని వస్తుంది ఇంజక్షన్. ఆ ఇంజక్షన్ వేయించుకుంటేనే మాత్రమే అది స్టాప్ అవుతుంది, బ్లడ్ నిలబడుతుంది బ్లీడింగ్.
ఆ డ్రగ్ ఇక్కడ లేదు అంటారు,
అవును, జిల్లా మొత్తంలో.
ఇక్కడ కాదు, మొత్తం మొత్తం స్టేట్ వైడే లేదు, స్టేట్ వైడే బంద్ చేసినారు.
స్టేట్ వైడే లేదా డ్రగ్ ఇక్కడ లేదు.
ప్రైవేట్గా దొరకడం లేదు సార్.
అది రెండేళ్ళ నుండి బంద్ చేసినారు.
ఓకే,
అది కొరత అయిందని అంటున్నారు.
ప్రైవేట్గా దొరకడం లేదు సార్ అది.
ఆ డ్రగ్ కావాలని.
అవునవును.
అనాఫిషియల్గా వాళ్ళు ఇంతకుముందు.
నా పేరు సురేష్, నేను హిమోఫీలియా పేషెంట్ని, రాయదుర్గము. నాకు జన్యుపరమైన వ్యాధి ఉంది, హిమోఫీ దాన్ని హిమోఫీలియా అంటారు. మాకు చిన్నపాటి గాయం తగిలినా కూడా మాకు రక్తం నిలబడదు. మళ్ళా తర్వాత మా పనులు మేము కూర్చు కూర్చొని చేసుకోలేము. మేము ఎక్కువ పారన్నా కూడా మోకాల్లో కానీ వేళ్ళ ఇది కానీ బ్లీడింగ్ అవుతుంది. మాకు haemophilia factor nine eight seven ఇలా మూడు మూడు భా మూడు భాగాలుగా ఉంటాయి. ఇవి ఇంజక్షన్లు అంటారు. ఇవి మాకు ఒక ఇంజెక్షన్ ధర నలభై ఐదు వేల నుంచి యాభై వేలు ధర ఉంటుంది. అదే ఆ ప్ర మన గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనకి ఏమీ మనకి ఈ కొరత అనేది ఉండలేదు. నలభై ఐదు నెలకు పదివేలు పెన్షన్ కూడా మాకు వస్తుంది. ఏ హిమోఫీలియా బాధితులకి మాకు ప్రతి నెల ఏ విధంగా అయినా కానీ మూడు ఇంజక్షన్లు కంపల్సరీ కావాలి, అలాంటివి మూడు ఇంజక్షన్లు కావాలా. కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా మాకు స్టాక్ లేదని చెప్తున్నారు. ఏ హాస్పిటల్కి పోయినా మేము బళ్ళారికి పోయి వేసుకొని వచ్చినా కానీ బళ్ళారిలో కూడా మాకు సైడ్ కర్ణాటకలో కూడా మాకు లేదు అంటున్నారు. మీ ప్రభుత్వం ద్వారా మీ ద్వారా మాట్లాడి మీరు ఇది చేసుకోండి అని చెప్తున్నారు. మాకు ఈ సంవత్సరానికి నెలకి ఒక ఒకటిన్నర లక్ష మాకు ఖర్చుకి, మెడిసిన్ ఖర్చుకే ఒక్కొక్కరికి. అది నార్మల్గా మామూలుగా ఇబ్బంది ఉంటేనే అంత అవుతుంది. మళ్ళీ ఏమైనా ఆపరేషన్లు అట్లా ఇట్లా అంటే కానీ ఇరవై పది ఇరవై లక్షల దాకా ఖర్చు వస్తుంది. ఇది హిమోఫీలియా అనేది హిమో హిమోఫీలియా వరల్డ్ హిమోఫీలియా డే అని ఏప్రిల్ పదిహేడున జరుపుకుంటాం మేము, ప్రపంచంకే తెలుసు హిమోఫీలియా అని. కాబట్టి ఇది జన్యుపరమైన వ్యాధి. దీన్ని కర్ణాటకలో సురేష్ డాక్టర్ అని హిమోఫీలియా సొసైటీ పెట్టి ఆయన ఓన్గా నడుపుతున్నాడు దావణగిరిలో ఆయన సురేష్ డాక్టరు. కాబట్టి మాకు ఈ ప్రభుత్వం నుంచి చాలా ఇబ్బంది అయిపోయింది, మెడిసిన్ చాలా కొరత ఏర్పడింది. అందరికీ వినతి పత్రాలు ఇచ్చినారు మా సార్ వాళ్ళు. ఇప్పుడు పోయి కలెక్టర్ కూడా ఇచ్చి వచ్చినారు అనంతపురంలోన. ఇక్కడ మేము రాయదుర్గంలో ఎంఆర్ఓ సార్ కూడా మేము ఇక్కడ ఇచ్చినాము. మాది చాలా ఇబ్బందికరమైనది. మా ఇంజక్షన్లో ఏమైనా కానీ దయచేసి పెద్దవాళ్ళుగా పెద్ద మనసు చేసుకొని పెద్ద మనసు చేసుకొని మాకు ఈ మెడిసిన్ అందించాలని గౌరవనీయులైన సీఎం గారికి అందరికీ మేము వేడుకుంటున్నాము.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.